సుధీర్ రష్మిల పెళ్లి మీడియా ముందుకు వచ్చి ఫైర్ అయిందట మంత్రి రోజా. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయం సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతుంది. ఇలా ఎలా చేశారు వీళ్ళు, వీరిద్దరికీ అందరం సపోర్టుగానే ఉన్నాం. సుధీర్ రష్మి ప్రేమించుకుంటున్నారు అన్న తెలిసినప్పటి నుంచి అటు కుటుంబ సభ్యులు ఇటు కుటుంబ సభ్యులు కూడా ఏ ఒక్కరు కూడా ఆబ్జెక్షన్ చెప్పలేదు. ఎందుకంటే సుధీర్ రష్మిలు అంత మంచిగా కలిసి ఉంటారు. సుధీర్ యొక్క క్యారెక్టర్ రష్మి యొక్క క్యారెక్టర్ అంత బాగుంటుంది కాబట్టి ఇరు కుటుంబాలకు ఇద్దరు నచ్చారు. అందుకే వీరిద్దరిపై ఉన్న నమ్మకంతో ఏ ఒక్కరు కూడా ఆబ్జెక్షన్ చెప్పలేదు. వీరిద్దరూ అలానే కంటిన్యూ చేస్తూ జబర్దస్త్ షో మొత్తం చేశారు. ఆ జబర్దస్త్ షోలో ఎవరికి చెప్పకుండా మొట్టమొదటిసారిగా రోజా గారికే మరి మేము ప్రేమించుకుంటున్నామని తెలియడంతో వారు చెప్పాల్సి వచ్చింది. ఇక అలా చెప్పిన తర్వాత కూడా మరి అంత క్లోజ్గా ఉండే వీళ్ళు రోజా గారికి ఒక్క మాట కూడా చెప్పలే. ముఖ్యంగా ఇరు కుటుంబ సభ్యులు ఒప్పుకొని పెళ్లి చేసుకుంటే అయిపోతుందా? మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంది? ఇంత క్లోజ్గా ఉండే మేము మాకైనా ఒక్క మాట అన్న చెప్పొద్దా సుధీర్ రష్మిలు అంటూ మీడియా ముందు ఫైర్ అవుతూ ఉన్నారట మంత్రి రోజా. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయం సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతుంది. ఇక సుధీర్ సినిమాల విషయానికి వస్తే ఇప్పటికే రెండు మూడు సినిమాలు తీసి మంచి జోరులో ఉన్నాడు. ఇక తన చేతిలో మరొక రెండు సినిమాలు ఉన్నాయి. ఆ షూటింగ్ నేపథ్యంలోనే చాలా బిజీగా ఉన్నారు. అందుకే నెటిజన్స్కి చాలా దూరంగా ఉన్నారు. త్వరలోనే సినిమాలు రాబోతున్నాయని మాట్లాడుకొస్తున్నారు ఫ్యాన్స్.